ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచుతాడు. మహాశ్రమల మధ్యలో నలిగిపోతున్నావా? ఎంత శ్రమల మధ్యలో నువ్వు బాధపడ్డావు అంతగా నీకు దీవెన ఉంది. హల్లెలూయా. యోబు ఎంతగా అతడు శ్రమలు అనుభవించాడో అంత చరిత్రకెక్కాడు. యోబు అంత బైబిల్ చరిత్ర ఎక్కడానికి ఆయన పొందిన శ్రమలే కదా. లేకపోతే ఆయన శ్రమలే అంతగా అనుభవించలేకపోతే ఆయన బైబిల్లో చరిత్రలో ఆయన పేరు రాకపోవును. ఈ రోజున దేవుని బిడ్డలారా, నువ్వు బాగా పుటమి వేయబడుచున్నావంటే తప్పనిసరిగా నీ పేరును చరిత్రకు ఎక్కించబోతున్నాడు. అద్భుతంగా నీ పేరును దేవుడు పైకి లేపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. సర్వశక్తుడు నిన్ను దీవించే రోజు వస్తది. తప్పనిసరిగా దేవుడు నిన్ను ఘనపరిచే రోజు వస్తది. ఆయన నీ బాహుబలం దిట్టపరచబడుతుంది. నీ కొమ్ములు వ్యాపింపబడతాయి, వ్యాపింపబడతాయి. నలు దిశలు నువ్వు విస్తరించబడతావు, విస్తరించబడతావు. నీ పేరును దేవుడు పైకి లేపుతాడు. స్తోత్రం కలుగును గాక. నిందల మధ్యలో, అవమానాల మధ్యలో ఉన్నావా? తృణీకరించబడ్డ స్థానంలో ఉన్నావా? నిన్ను ఎవరు ప్రేమించగా ఓటమి చెందుతూ నిరాశ చెందుతున్న వ్యక్తితో ప్రభు మాట్లాడుతున్నాడు. నా కుమారుడా, భయపడకు, నేను ఒక దినమున నీ బాహుబలాన్ని దిట్టపరుస్తాను. నువ్వే ఒకరికి అప్పించేది స్థాయిలో నిన్ను నిలబెడతాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక.